పోరాడాలంటే మనం ఏం ధరించుకోవాలి? సర్వాంగ కవచాన్ని మనం ధరించుకోవాలి. చూడండి, యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఒట్టి చేతులతో ఊక్కుంటూ పోతామా? ఏం చేస్తారు యుద్ధానికి వెళ్ళేటప్పుడు? ఏం చేస్తారు? ఆయుధాలు, డాలులు, ఇవన్నీ కూడా, కత్తులు, పెద్ద పెద్ద కత్తులు ఇవన్నీ తీసుకు, ఎందుకు? పోరాడడానికి. ఒట్టి చేతులతో పోరాడితే వారు వచ్చి వెంట ఏం చేస్తారు? మనం చంపేస్తారు. కాబట్టి మన చేతులు ఏముండాలి? మనం ఏం ధరించుకోవాలి? సర్వాంగ కవచాన్ని మనం ధరించుకోవాలి. ఇక్కడ అంటున్నాడు, మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తి మంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. ఏలనగా మనం పోరాడిన శరీరులతో కాదు, కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాము. హల్లెలూయా. కాబట్టి అపవాది అపవాదిని జయించడానికి మనం ఏం వేసుకోవాలి? ఏమి ధరించుకోవాలి? సర్వాంగ కవచము ధరించుకోవాలి. హల్లెలూయా. కాబట్టి మనం ఎట్లుండాలి సార్? మనం శక్తిమంతులగునట్లు మనం ఏం చేయాలంట? సర్వాంగ కవచాన్ని ధరించుకోవాలి. ఈరోజు ప్రభు మాట్లాడుతున్న ప్రియ దేవుని బిడ్డ, ప్రియ సోదరి, నువ్వు సర్వాంగ కవచాన్ని ధరించుకున్నావా? లోకంలోకి వెళ్తే అపవాది మన మీద దాడి చేస్తూ ఉన్నాడు. అపవాది అంట ఎవరిని మృంగుదామని వాడు గర్జించు సింహం వలె వాడు పన్నాన పన్నాంగాలు పన్నుతూ ప్లాన్స్ చేస్తున్నాడు. అయితే ఆ వాటిని ఎదిరించడానికి అపవాది మీద నువ్వు జయాన్ని సాధించాలి అంటే నువ్వేం ధరించుకోవాలి? సర్వాంగ కవచాన్ని ధరించుకోవాలి. ఈరోజు ప్రభు అంటున్నాడు, ఆ సర్వాంగ కవచం ధరించుకున్నావా? ప్రతి ఒక్కరు, ప్రతి విశ్వాసి, ప్రతి బిడ్డ ఈ సర్వాంగ కవచాన్ని ధరించుకోవాలి. ఎందుకంటే లోకంలో మనం ఉన్నాం. లోకమంతా ఎట్లా నింపబడింది? పాపంతో నింపబడి, లోకమంతా భయంకరమైన పాపం చేత నింపబడింది. ఎటు చూసినా పాపమే. అయితే అపవాది అపవాది మీద మనం జయం సాధించాలంటే మనము సర్వాంగ కవచాన్ని ధరించుకోవాలి. హల్లెలూయా. అందుకే ప్రభు పోరాటాన్ని నేర్పిస్తున్నాడు ఈ ఉదయకాల సమయంలో. అంటున్నారు ప్రభు, మీరు నా యొద్ద మీరు నేర్చుకొనుడి, అప్పుడు మీకు విశ్రాంతి, మీ ప్రాణములకు నేను విశ్రాంతిని కలగజేస్తాను. నేర్చుకునే మనసు నీకు లేకపోతే అపవాది ముందు నువ్వు వెళ్తావా? వెళ్ళలేం. ఎందుకో వాడు వాడు నిన్నొచ్చి పట్టేస్తాడు అంతే.
నువ్వు అపవాది ముందుకు వెళ్ళడానికి నువ్వేం చేయాలి తెలుసా? సర్వాంగ కవచం ధరించుకొని ఎప్పుడైతే అపవాది ముందుకు వెళ్తావో అపవాది నిన్నేం చేయలేడు. ఎందుకంటే నీ మీద శక్తి ఉంది, ఆయన శక్తి ఉంది. సర్వాంగ కవచం ఆయన ధరించాడు నీ మీద. కాబట్టి అపవాది నిన్నేం చేయలేదు. నువ్వు ఆ సర్వాంగ కవచాన్ని ధరించకుండా నువ్వు అపవాది ముందుకు వెళ్తే, నేను రక్షించబడ్డాను, నేను బాప్తిసం తీసుకున్నాను, దేవుని శక్తి చేత ఉన్నాను అని అపవాది దగ్గరికి వెళ్తే వాడు ఏం చేస్తాడు? ఖచ్చితంగా నిన్ను ఏం చేస్తాడు? తొక్కేస్తాడు. ఎప్పుడైతే అపవాది ముందు వెళ్ళేటప్పుడు, అపవాది దగ్గరికి వె అపవాది మీద జయాన్ని పొందేటప్పుడు, అపవాది మీద యుద్ధానికి వెళ్ళేటప్పుడు నువ్వేం ధరించుకోవాలి? సర్వాంగ కవచాన్ని ధరించుకోవాలి. ఆయన శక్తి చేత నింపబడాలి. హల్లెలూయా. ఆయన శక్తి చేత నింపబడి ఎప్పుడైతే వెళ్తావో నీవు అపవాది మీద ఏమవుతుంది? విజయాన్ని సాధించగలవు. హల్లెలూయా. ఇక్కడ మనం చూసినట్లయితే చూడండి, పద్నాలుగు వచనం, ఎఫెసీ రాసిన పత్రిక ఆరో అధ్యాయము పద్నాలుగు వచనం చూడండి.
ఎలాగనగా
ఎలా ఎలా అనగనగా మీ నడుమునకు సత్యమును దట్టి కట్టుకొని నీతి అను మైమరుగును తొడుక్కొని పాదములకు సమాధాన సువార్త వల్ల అయిన సిద్ధ మనసు జోడు తొడుక్కొని నిలవబడి.
మీ నడుమునకు సత్యమను దట్టి కట్టుకొని కట్టుకొని నీతి అను మైమరువు తొడుగుకొని పాదములకు సమాధాన సువార్త వలనైన సిద్ధ మనస్సును జోడు తొడుగుకొని నిలువబడుడి. ఇవన్నీయుగాక విశ్వాసమను డాలు పట్టుకొనుడి.
ఇవన్నీయుగాక విశ్వాసమును డాలు పట్టుకొనుడి.
దానితో మీరు దుష్టుని అగ్ని బాణములన్నిటినీ
దానితో మీరు దుష్టుని అగ్ని బాణములన్నిటినీ ఆర్పుటకు శక్తి మంతులగుదురు.
ఆర్పుటకు శక్తిమంతులగుదురు.
చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరుద్దాం. హల్లెలూయా. కింద అంటున్నాడు, మరియు రక్షణను శిరస్రావమును దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుకొనుడి.
దేవుని వాక్యమును ధరించుకొని.
హల్లెలూయా. ఇవన్నీ ధరించుకుంటే నిజంగా అపవాది మీద మనకు జయాన్ని ఇస్తాడు. దావీదు అలాంటి ఇవన్నీ ధరించుకున్నాడు. హల్లెలూయా. పోరాటం చేసే మనసు అతనిలో ఉంది. దేవుని యొక్క శక్తి ఏంటో తెలుసు, దేవుని యొక్క బలం ఏంటో తెలుసు, దేవుని యొక్క ధైర్యం ఏంటో దావీదుకు తెలుసు. అందుకే ఆ సున్నతి లేని గొల్యాతు మీద దాడి చేయడానికి, గొల్యాతు మీద విజయం సాధించడానికి దావీదు పరిగెట్టుకుంటూ వెళ్ళాడు. అన్నలు అన్ని రోజుల నుంచి ఉన్నారు, రాజు అందరూ ఉన్నారు, అందరూ పారిపోయారు. గొల్యాతుని చూడు, గొల్యాతు సవాలు విసురుతుంటే ఆ సవాళ్ళకే భయపడి పారిపోయారు. కానీ దావీదు ఇవన్నీ ధరించుకున్నాడు, సర్వాంగ కవచాన్ని. రాజు ఇచ్చిన వస్త్రాన్ని ధరించుకోలేదు దావీదు. హల్లెలూయా. రాజు ఇచ్చిన వస్త్రాన్ని ధరించుకుంటే అంతా మునిగిపోయాడు. అందుకే ఆ వస్త్రాన్ని తీసేసి దేవుడిచ్చిన వస్త్రాన్ని ఆయన ధరించుకున్నాడు. చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరుద్దాం. దేవుడిచ్చిన వస్త్రాన్ని, సర్వాంగ కవచాన్ని ధరించుకొని గొల్యాతు మీద, గొల్యాతు దగ్గరకు వెళ్ళ పోరాడడానికి వెళ్ళాడు. అద్భుతమైన విజయాన్ని దేవుడు అనుగ్రహించాడు. దావీదు ఏం చేసి తెలుసా? ఆ చిన్న రాయిని వడసలు పట్టుకున్నాడు, విసిరాడు విసిరాడు. దావీదు ఆ రాయిని విసిరాడు, వడుసలతో విసిరాడు. కానీ వేగాన్ని పెంచింది మాత్రం దేవుడే. హల్లెలూయా. కేవలం విసిరేవాడు దావీదు, కానీ ఆ వేగాన్ని పెంచిన దేవుడు ఆయన.
ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, నువ్వు ప్రార్థన చేయి, దేవుడు ఖచ్చితంగా నీ ప్రార్థన జవాబిస్తాడు. నువ్వు ప్రార్థనలో దేవునితో పోరాడు, దేవుడు ఖచ్చితంగా ఒక అద్భుతమైన సమాధానం ఇస్తాడు. ప్రార్థన చేసేది మన బాధ్యత, మన వంతు. తర్వాత కార్యాలు చేసేది ఆయన. హల్లెలూయా. కార్యాలు చేసేది ఆయన. నువ్వు ప్రార్థన చేయడం నీ వంతు, కార్యాలు చేసేది ఆయన. ఇక్కడ ప్రియ సోదరి, మన దేవుడు ఎలాంటి దేవుడు అంటే పోరాటాన్ని నేర్పించే దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. పోరాడాలంటే ఇవన్నీ ధరించుకోవాలి. ఇందాక మనం చదువుకున్న ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయంలో పది నుంచి కింద వచనాలు చదివినట్లయితే ఇవన్నీ ధరించుకుంటే నిజంగా అద్భుతమైన శక్తిని ప్రభు మనకు అనుగ్రహిస్తే, ఎలాంటి ఎంత శక్తి గల అపవా ఎంత అపవాది మీద ఎంత అపవాది మీద దాడి చేసినా వాడు ఏం వాడిని ఏమి చేయలేడు. ఎంత శక్తి గల అపవాదైనా సరే, ఎలాంటి భయంకరమైన అపవాదైనా సరే నీ మీద ఏం చేయలేడు వాడు, దాడి చేయలేడు. ఎందుకంటే ఇవన్నీ కూడా ధరించుకున్నావు. హల్లెలూయా. ఇవన్నీ ధరించుకున్నావు, సర్వాంగ కవచాన్ని ధరించుకున్నావు కాబట్టి అపవాదిని నేమి చేయలేడు. హల్లెలూయా. దావీదు గొల్యాతు ఏ విధంగా అయితే గొల్యాతు మీద దాడి చేశాడు, విజయాన్ని పొందుకున్నాడో అలా ఆ విధంగా మనల్ని కూడా దేవుడు కార్యం జరిగిస్తాడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. ఇక్కడ ప్రియ సోదరి, ప్రభు మాట్లాడుతున్నాడు, పోరాటాన్ని మన దేవుడు ఏం చేస్తాడంటే నేర్పిస్తాడు. నా యొద్ద మీరు కూర్చోండి, నా యొద్ద కూర్చొని నేర్చుకోండి అని ప్రభు అంటున్నాడు. కాబట్టి ఏం నేర్చుకోవాలి? రెండవదిగా పోరాటాన్ని నేర్చుకోవాలి. ఈరోజు ప్రియ సోదరి ప్రభు మాట్లాడుతున్నాడు, నువ్వు దేవుని సన్నిధిలో నేర్చుకుంటున్నావా? పోరాడుతున్నావా? ప్రార్థనలో పెనుగులాడుతున్నావా? యాకోబులాగా మనం పోరాడ, దావీదులాగా పోరాడే మనసు నీలో నీలో ఉందా? అరణ్యంలో ఎన్నో జంతువులు వచ్చినప్పుడు ఆ గొర్రెలను తండ్రి యెషయా ఏమిచ్చాడు? దావీదులో ఒక పని పెట్టాడు. ఏంటి పని అంటే చిన్న పని. అరే ఆ గొర్రెలు మేపుకోరా అన్నాడు, ఒక పని పెట్టాడు. ఆ పనిలో దావీదు చాలా నమ్మకంగా ఉన్నాడు ప్రియదేని బిడ్డ. చిన్న పనే, కానీ ఆ పనిలో తండ్రి అప్పగించిన పనిలో దావీదు నమ్మకంగా ఉన్నాడు. ఆ గొర్రెలను కాపాడుతూనే ఉన్నాడు. అరణ్యంలో చూస్తే ఎన్నో జంతువులు, క్రూరమైన జంతువులు, వైల్డ్ అనిమల్స్ ఉంటాయి. కానీ వాటన్నిటిలో నుండి ఆ అనిమల్స్, ఆ క్రూర జంతువులన్నిటిలో నుంచి తన గొర్రెలు ఏ అపాయం రాకుండా, ఏ అపాయం కలగకుండా దావీదు వాటన్నిటిని ఏం చేస్తూ వచ్చాడు? కాపాడుతూ. నమ్మకమైన వ్యక్తి దావీదు, పోరాడే మనసు కలిగి ఉన్నాడు. కొన్నిసార్లు క్రూర జంతువులు, వైల్డ్ అనిమల్స్, సింహము, పులులు, లేకపోతే ఎలుగుబంట్లు వచ్చినప్పుడు గొర్రెల ఆ గొర్రెలను ఏం చేశాడు? కాపాడాడు ప్రియదేని బిడ్డ. ఆ సింహం నోట్లో ఉన్న గొర్రెను ఏం చేశాడు? దావీదు కాపాడాడు. ఎలుగుబంటి నోట్లో ఉన్న ఆ గొర్రె పిల్లను దావీదు ఏం చేశాడు? కాపాడాడు, పోరాడాడు.
హల్లెలూయా. నేను చిన్నపిల్లోని, అమ్మో ఒకవేళ నేను అక్కడికి వెళ్తే నన్ను చంపేస్తుందేమో సింహము, లేకపోతే ఎలుగుబంటి నన్ను చంపేస్తే అనుకోలేదు. ఎందుకో తెలుసా? దావీదుకు పోరాడే మనసు ఉంది. చప్పట్లు కొడుతూ ప్రభుని కనపరుద్దాం. హల్లెలూయా. ధైర్యం ఉంది, శక్తి ఉంది. ఎందుకంటే దేవుని ప్రతి క్షణము స్తుతించే దావీదు, దేవుని ప్రతి నిత్యము దేవుని ఘనపరిచే వ్యక్తి దావీదు, దేవుని ఎప్పుడు స్తుతిస్తూనే ఉన్నవాడు ఉండేవాడు దావీదు. అందుకే దేవుడు దావీదుని గొప్పగా ఆశీర్వదించాడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. ఎక్కడో గొర్రెలు కాచుకుంటున్న దావీదును దేవుడు ఏం చేశాడో తెలుసా? ఆ నమ్మకం, ఆ అప్పగించిన పనిని నమ్మకంగా నిలబెట్టాడు. పని చేసి నమ్మకంగా చేశాడు. తండ్రి ఇచ్చిన ఆ పనిని నమ్మకంగా చేశాడు. అతనికి అప్పగించిన గొర్రెల్ని నమ్మకంగా కాపాడాడు. ఏ ఆ జంతువు నుండి, ఆ క్రూర జంతువు నుండి వాటన్నిటినీ కాపాడాడు. ఏ జంతువు వారి మీద దాడి చేయకుండా కాపాడుతూ వచ్చాడు ప్రియదేని బిడ్డ. అందుకే దావీదు దేవుడు ఏం చేశాడు? ఎక్కడో గొర్రెల కాపరైన దావీదును సింహాసనం మీద కూర్చోనే బిడ్డగా, రాజుగా దేవుడు చేశాడు దావీదును. హల్లెలూయా. గొప్ప రాజుగా దావీదుని ఎవరు పిలవరు, దావీదు రాజు అని పిలుస్తారు కదా. అంత గొప్ప ఆధిక్యతను దేవుడు దావీదుకి ఇచ్చాడు. ఎందుకో తెలుసా? పోరాటే పోరాడం పోరాడే మనసు అతనిలో ఉంది. హల్లెలూయా. పోరాడే మనసు ఉంది కాబట్టి గొప్ప రాజుగా దేవుడు అతన్ని చేశాడు. హల్లెలూయా. ఎన్నో యుద్ధాలు దావీదు చేశాడు. మీరు పరిశుద్ధ గ్రంథంలోకి వెళ్ళి చూస్తే దావీదు ఎన్నో యుద్ధాలు ఎన్నో యుద్ధాలు చేసి గెలిచాడు. ఎందుకంటే ఆ మనసు, పోరాడే మనసు ఉంది కాబట్టి అన్ని పోరాటాల్లో గెలుపు ఆయనదే, దావీదే. అన్ని యుద్ధాల్లో గెలుపు దావీదే. హల్లెలూయా. అద్భుతమైన వ్యక్తిగా దావీదు ఉన్నాడు. హల్లెలూయా. నా హృదయాన్ని దేవుడే దావీదు గురించి సాక్ష్యం ఇస్తున్నాడు. నా హృదయానుసారుడు, నా ఇష్టానుసారుడైన మనుష్యుడు. హల్లెలూయా. ఆ మంచి గుణాలు కలిగి ఉన్నాడు కాబట్టి దేవుడు దావీదును హెచ్చించాడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి రెండోదిగా పోరాటం నేర్పించే దేవుడు. మూడోదిగా మనం చూసినట్లయితే లూకా సువార్త చూడండి, లూకా సువార్త పదకొండో అధ్యాయము, లూకా సువార్త పదకొండో అధ్యాయము ఒకటో వచనం నుంచి చదువుదాం, నాలుగో వచనం.
ఆయన ఒక చోట ప్రార్థన చేయుచుండెను.
ప్రార్థన చేయుచుండెను.
ప్రార్థన చాలించిన తరువాత ఆయన శిష్యులలో ఒకడు, ప్రభువా, యోహాను తన శిష్యులకు నేర్పినట్టుగా
ప్రార్థన చాలించిన తర్వాత ఆయన శిష్యుల్లో ఒక్కడు, ప్రభువా, యోహాను తన శిష్యులకు నేర్పినట్టుగా
మాకును ప్రార్థన చేయ నే
మాకును ప్రార్థన చేయ నేర్పుమని ఆయన అడిగెను.
నేర్పుమని ఆయన అడిగెను. అందుకాయన, మీరు ప్రార్థన చేయునప్పుడు
అందుకు ఆయన, మీరు ప్రార్థన చేయునప్పుడు తండ్రి
తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక,
మీ నామం పరిశుద్ధపరచబడునుగాక,
నీ రాజ్యము వచ్చునుగాక,
మీ రాజ్యం వచ్చునుగాక,
మాకు కావలసిన అనుదిన ఆహారము దినదినము మాకు దయచేయుము.
అనుదిన ఆహారము దినదినము మాకు దయచేయము. హల్లెలూయా. నా మూడోదిగా ఏంటో తెలుసా? ఏం నేర్పిస్తున్నాడో తెలుసా? ప్రార్థన నేర్పిస్తున్నాడు.
మన దేవుడు ఎలాంటి దేవుడు తెలుసా? ప్రార్థన నేర్పించే దేవుడు. ఇక్కడ మొదటి వచనం చూస్తే ఆయన ఒక చోట ప్రార్థన చేయిచుండెను. ప్రార్థన చాలించిన తర్వాత ఆయన శిష్యుల్లో ఒక్కడు, ప్రభువా, యోహాను తన శిష్యులకు నేర్పినట్టుగా మాకును ప్రార్థన చేయ నేర్పుమని ఆయనను అడిగాను. శిష్యులు అడుగుతున్నారు యేసయ్యను. ఆయన ప్రార్థన చేస్తుంటే ప్రార్థన చేసి చాలించిన తర్వాత శిష్యుల్లో ఒకడు వెళ్ళి అడుగుతున్నా, అయ్యా మాకు కూడా యోహాను ఏ విధంగా అయితే ప్రార్థన నేర్పించాడో మాకు కూడా నేర్పించండి అయ్యా అని అడిగినప్పుడు ప్రభు అంటున్నాడు, అందుకు ఆయన మీరు ప్రార్థన చేయనప్పుడు తండ్రి నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, మాకు కావాల్సిన అనుదిన ఆహారం మాకు దయచేయము,
నీ రాజ్యం వచ్చునుగాక, దినదినము మాకు దయచేయి,
మేము మాకిచ్చిన ప్రతి వారిని క్షమించి ఉన్నాము గనుక మా పాపములు క్షమింపుము, మమ్మను శోధనలోకి తేకుము అని పలుకుడని వారితో చెప్పిన. పరలోక ప్రార్థన వారికి నేర్పించాడు. హల్లెలూయా. కాబట్టి ప్రార్థన మనకి ఏ దేవుడు ఏం చేశాడు? నేర్పించాడు. పరలోక చూడండి, మనం ప్రార్థన చేస్తూ పరలోక ప్రార్థన చేస్తాం, అవన్నీ కూడా ప్రభు నేర్పించిందే. ఇక్కడ అంటున్నాడు, తండ్రి నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, మాకు కావలసిన అనుదిన ఆహారం మాకు దినదినము మాకు దయచేయము, మేము మాకు వచ్చి ఉన్న ప్రతి వానిని క్షమించి ఉన్నాము గనుక మా పాపములు క్షమింపుము, మమ్మను శోధనలేకి తేకుము అని పలుకుడని వారితో చెప్పెను.
దినదినము మాకు దయచేయి.
హల్లెలూయా. ప్రార్థన మనకు నేర్పించాడు ఆయన. ఇక్కడ ఈరోజు ప్రభు అంటున్నాడు, మనము ప్రార్థన చేసేవారిగా ఉండాలి, ప్రార్థన చేసేవారు ఆయనకు మొరపెట్టేవారిగా ఉండాలి. హల్లెలూయా. ఏం చేయాలంటే మనము మొరపెట్టేవారిగా ఉండాలి, ప్రార్థించేవారిగా ఉండాలి. ఈరోజు ప్రియ నిజంగా చెప్తున్నాము, మనం దేవుని బిడ్డలుగా ఉన్న మనము ఏ సమస్య వచ్చినా, ఏ బలహీనత వచ్చినా, ఏ రోగం వచ్చినా మనం చేయవలసినది ఏంటో తెలుసా? ప్రార్థన. మొట్టమొదటిగా మనం చేయాల్సింది ఏంటో తెలుసా? ప్రార్థన. ఒకవేళ రోగం వచ్చిందనుకోండి, రోగం వచ్చిందని మొట్టమొదటి హాస్పిటల్ పరిగెట్టుకుంటూ వెళ్ళడం కాదు. పరిగెట్టుకుంటూ ఆ డాక్టర్ అని, ఈ డాక్టర్ అని, ఏ హాస్పిటల్ అని, ఆ హాస్పిటల్ అని వెళ్ళడం కాదు ప్రియదేని బిడ్డ. మనం మొట్టమొదటి ఏం చేయాలి తెలుసా? ప్రార్థన చేయాలి. మొదటి ప్లేస్, ఫస్ట్ ఆప్షన్ దేవునికి ఇవ్వాలి. దేవా, ఈ ప్రాబ్లంతో నేను బాధపడుతున్నాను, ఈ సమస్యతో నేను బాధపడుతున్నాను, ఈ రోగంతో నేను బాధపడుతున్నాను, కాబట్టి నన్ను ఈ రోగం నుంచి నన్ను తప్పించండి, ఈ సమస్య నుంచి నన్ను విడిపించండి, ఈ ఆర్థిక ఇబ్బందుల నుంచి మాకు విడిపించండి అని మొట్టమొదటిగా ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో నీ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. అన్నీ చూసుకొని ఏమి చేత కాకపోతే, ఎక్కడ అవ్వకపోతే ప్రభు దగ్గర రావడం కాదు. ప్రభు దగ్గరకు వచ్చి అయ్యా కనికరించండి, సేవకులు చెప్పడం కాదు, అయ్యా నా గురించి ప్రార్థన చేయండి, సమస్య ఉంది, రోగం పోవాలని కన్నీరు కార్చడం కాదు. మొదట నువ్వు నీకు సమస్య వచ్చినప్పుడు ఏం చేయాలి తెలుసా? మొదట దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. ప్రభు నేర్పిస్తున్నాడు ప్రియదేని బిడ్డ. ఎందుకంటే యేసు ప్రభు వారు ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన రాత్రంతా ఏం చేసేవాడు? ప్రార్థన చేసేవాడు. ఎంత అద్భుతమైన విషయం అంటే రాత్రంతా ప్రార్థన చేసేవాడు, ఉదయం అంతా సువార్త ప్రకటించాడు. ఎంత అద్భుతమైన విషయం ప్రియ. మనకు ఆయన మాదిరిగా ఉండి వెళ్ళిపోయాడు. ఆయన ఈ లోకంలో ఉన్నప్పుడు ఏ విధంగా జీవించాడో మనం కూడా ఆ విధంగా జీవించాలి. ఆయన ప్రార్థన చేశాడు కాబట్టి మనం ప్రార్థన చేయాలి. ఆయన ఉపవాసం ఉన్నాడు కాబట్టి మనం కూడా ఉపవాసం. ఆయన ఆ విధంగా జీవి పరిశుద్ధంగా జీవించాడు కాబట్టి మనం కూడా పరిశుద్ధంగా జీవించాలి. ఈరోజు ఎంతమంది ఆ విధంగా ఉన్నారు? ఆయనలాగా ఎంతమంది ఉన్నారు ప్రియమైన బిడ్డ? చాలాసార్లు మనం యేసులాగా జీవించలేకున్నాం, ఆయనలాగా ప్రార్థన చేయలేని వారిగా ఉన్నాం. సమస్య వచ్చినప్పుడు పరిగెట్టుకుంటూ లోకం వైపు తిరుగుతూ ఉంటాం. బాధలు వచ్చినప్పుడు పరిగెట్టుకుంటూ మన తల్లిదండ్రుల వైపు తిరిగి వెళ్తూ ఉంటాం. లేకపోతే ఇబ్బందులు వచ్చినప్పుడు అధికారుల దగ్గరికి వెళ్తూ ఉంటాం, రాజకీయ వ్యక్తుల దగ్గరికి వెళ్తూ ఉంటాం. అదే ప్రభు అంటున్నాడు, నీకు సమస్య వచ్చిందా ఏం చేయాలో తెలుసా? మొట్టమొదటి దేవుని దగ్గర పరిగెట్టుకుంటూరా, దేవుని సన్నిధికి రా. సమస్యలు వచ్చినప్పుడే, రోగం వచ్చినప్పుడు దేవుని దగ్గర రాం, అప్పుడే రావాలి. ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడే దేవుని దగ్గర రావాలి. నువ్వు ముఖ్యంగా పరిగెట్టుకుంటూ ఆయన దగ్గర రావాలి, ఆయన సన్నిధిలో గడపాలి, ఆయన సన్నిధిలో ప్రార్థన చేయాలి, ఆయనకు మొరపెట్టాలి. హల్లెలూయా. ఎప్పుడైతే మన మనవులు, మన హృదయంలో ఉన్న మనవులు ఆయన వైపు వేస్తామో, ఆయన ముందు వేస్తామో, నిజంగా మనకున్న బాధ అంతా కూడా ఆయన తీసివేస్తాడు ప్రియమైన. మనకున్న భారం, ఎలాంటి సమస్య అయినా సరే, ఎలాంటి ఇబ్బంది అయినా సరే, ఎలాంటి రోగమైనా సరే, ఎప్పుడైతే దేవుని దగ్గర నువ్వు గడుపుతావో, ఎప్పుడైతే మోకరించి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తావో, నీ ప్రార్థన ఖచ్చితంగా దేవుడు జవాబులు అనుగ్రహిస్తాడు. చప్పట్లు కొడుతూ ప్రభువుని కనపడదాం. మనం ప్రార్థన చేయం, అన్నీ చూసుకున్న తర్వాత దేవుని దగ్గరకు వస్తాం. ఆల్రెడీ అంతా అయిపోయి ఉంటుంది మనకు. హల్లెలూయా. రోగం ముదిరింటుంది, లేకపోతే ఇంకా పరిస్థితులు భయంకరంగా మారినప్పుడు అప్పుడు మన దేవుని దగ్గరికి వస్తాం. ఆ విధంగా కాదు ప్రియదేని బిడ్డ. ఇక్కడ యేసు ప్రభువారు ఏం చేసేవాడంట? ఎప్పుడూ ప్రార్థన, ఒంటరిగా ప్రార్థన చేసేవాడు. ఇక్కడ అంటున్నాడు పదకొండవ వచనంలో, ఆయన ఒక చోట ప్రార్థన చేయిచుండెను. ప్రార్థన చాలించిన తర్వాత ఆయన శిష్యులతో ఒకడు, ప్రభువా, యోహాను తన శిష్యులకు నేర్పినట్టుగా మాకును ప్రార్థన చేయ నేర్పుమని ఆయన అడిగెను.
ప్రార్థించు యోహాను నేర్పుమని ఆయనను అడిగాను.
అందుకు ఆయన,
అందుకు ఆయన, మీరు ప్రార్థన చేయునప్పుడు తండ్రి నీ నామం పరిశుద్ధపరచబడునుగాక,
మీరు ప్రార్థన చేయనప్పుడు తండ్రి నీ నామం పరిశుద్ధ పరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక,
నీ రాజ్యం వచ్చునుగాక, మాకు కావలసిన అనుదిన ఆహారము
మాకు కావలసిన అనుదిన ఆహారము దినదినము మాకు దయచేయము ఆ, ఆ,
దినదినము మాకు దయచేయము దయచేయుము మేము మాకచ్చి ఉన్న ప్రతి వానిని క్షమించి ఉన్నాము గనుక మా పాపములను క్షమించుము, మమ్మును శోధనలోనికి తేకుము అని పలుకుడని వారితో చెప్పెను.
ఆ, ఉమ్, ఉమ్. అని వారితో చెప్పెను. హల్లెలూయా. ప్రార్థన చేస్తే నిజంగా అద్భుతమైన కార్యాలు దేవుడు చేస్తాడు ప్రియదేని బిడ్డ. ప్రార్థనలో అంత శక్తి ఉంది. అందుకే చూడండి, రోమీయులు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం, రోమా ఎనిమిది
ఎందుకనగా
ఇరవై తొమ్మిదో వచనం. ఎందుకనగా తన కుమారుడు
తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు దేవుడెవరిని ముందు ఎరిగెనో ముందు ఎరిగెనో వారు తన కుమారునితో సారూప్యము గలవారగుటకు
దేవు దేవుడు ఎవరిని సారూప్యము గలవారగుటకు
వారిని ముందుగా నిర్ణయించెను. మరియు ఎవరిని ముందుగా నిర్ణయించెనో
మరియు ఎవరిని ముందు ముందుగా నిర్ణయించునో వారిని పిలిచెను.
వారిని పిలిచెను. ఎవరిని పిలిచెనో వారిని నీతిమంతులుగా తీర్చెను.
ఎవరిని పిలిచినో వారి నీతిమంతులుగా తీర్చెను.
ఎవరిని నీతిమంతులుగా తీర్చెనో
ఎవరిని నీతిమంతులుగా తీర్చునో వారిని మహిమపరిచెను.
వారిని మహిమపరిచెను.
అలా ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులో జ్యేష్ఠుడగునట్లు దేవుడు ఎవరిని ముందు ఎరిగెనో వారు తన కుమారునితో సారూప్యము గలవారుటకు వారిని ముందుగా నిర్ణయించెను. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరిని దేవుడు పిలుస్తాడో తెలుసు? ఎవరైతే ప్రార్థన చేస్తారో, ఎవరైతే దేవుని సన్నిధిలో మోకరిస్తారో, ఎవరైతే దేవుని సన్నిధిలో దీన మనస్సు అనే వస్త్రాన్ని ధరించుకొని హృదయాన్ని కుమ్మరించి ప్రార్థన చేస్తారో వారిని దేవుడు ఏర్పరచుకుంటాడు. అందుకే అంటున్నాడు చూడండి, వారు తన కుమారునితో సారూప్యము గలవారు వారిని ముందుగా నిర్ణయించెను. మరి ఎవరిని ముందు ముందుగా నిర్ణయించునో వారిని పిలిచెను. ఎవరిని పిలిచినో వారిని నీతిమంతులుగా తీర్చెను. ఒక మాట ఏంటి అంటే, ప్రార్థన చేస్తే దేవుడు నిన్ను పిలుస్తాడు. హల్లెలూయా. నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు నిన్ను ఎన్నుకుంటాడు, నిన్ను పిలుస్తాడు. ఇక్కడ ఎవరిని పిలిచినో వారిని నీతిమంతులుగా తీర్చెను. ప్రార్థన చేస్తే దేవుడు పిలుస్తాడు. పిలిస్తే దేవుడు ఏం చేస్తాడంట? నీతిమంతులుగా తీరుస్తా తీరుస్తాడు. ఎవరిని నీతిమంతులుగా తీర్చెనో వారిని మహిమపరిచెను. చప్పట్లు కొడుతూ ప్రభుని ఘనపరుద్దాం. హల్లెలూయా. కాబట్టి ప్రార్థన చేస్తే దేవుడు నిన్ను పిలుస్తాడు. ఆ పిలుపుకు లోబడి నువ్వు వెళ్తే దేవుడు నీతిమంతులుగా చేస్తాడు. నీతిమంతులుగా ఉంటే దేవుడు నిన్ను మహిమపరుస్తాడు. అలా అవి నేర్పించడానికి ప్రభు అవి మనం ప్రభు నేర్పిస్తున్నాడు ప్రియదేని బిడ్డ. అందుకే నా దగ్గర కూర్చొని మీరు నేర్చుకోండి. ఎందుకంటే ఆయన బోధకుడు, మన బోధకుడు ఆయన రబ్బోని. హల్లెలూయా బోధించేవాడు ఆయన. ఇక్కడ మూడోదిగా ప్రార్థన నేర్పించేవాడు ఆయన. హల్లెలూయా. ప్రార్థన నేర్పిస్తున్న ఏ విధంగా ప్రార్థన చేయాలో శిష్యులకు నేర్పిస్తున్నాడు. పరలోక ప్రార్థన ఏ విధంగా చేయాలో శిష్యులకు నేర్పిస్తున్నాడు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, ప్రియ సోదరి, మనం కూడా ఆ విధంగా ప్రార్థన చేయాలని ప్రభు కోరుతున్నాడు. నువ్వు ప్రార్థన చేస్తే ఖచ్చితంగా నిన్ను పిలుస్తాడు. నువ్వు ప్రార్థన చేయకపోతే ఎప్పుడు పిలుస్తాడు? కొన్నిసార్లు కొంతమంది చెప్తూ ఉంటారు, అడుగుతూ ఉంటారు, అందరితో దేవుడు మాట్లాడుతున్నాడు కానీ మాతో ఎందుకు మాట్లాడడం లేదు?
అందరితో దేవుడు స్వరం వినిపిస్తున్నాడు కానీ నాతో ఎందుకు ఆయన స్వరం వినప వినప వినిపించడం, నాతో ఎందుకు మాట్లాడడం లేదని మాట్లాడుతుంటారు, అడుగుతుంటారు. ఎందుకో తెలుసా? నువ్వు అసలు దేవునితో మాట్లాడితే కదా ఆయన మాట్లాడడానికి. నువ్వు ఎప్పుడైతే దేవునితో మాట్లాడతావో దేవునికి ప్రార్థన చేస్తావు. ప్రార్థన అనగా ఏంటి? దేవునితో మాట్లాడడం. నువ్వు ఎప్పుడైతే దేవునితో మాట్లాడతావో ఆయన నీతో మాట్లాడతావు. నువ్వు మాట్లాడకుండా ఉంటే ఆయన మాట్లాడతాడా? మాట్లాడలేడు. ఎప్పుడైతే ఆయన దగ్గర కూర్చుని ఆయనతో నీకున్న పరిస్థితులన్నీ కూడా చెప్తావో, ఆయన ముందు పెడతావో, నీ పరిస్థితులన్నీ ఆయన తీసివేస్తాడు. నీకున్న ఆ భయంకరమైన పరిస్థితుల నుంచి దేవుడు విడిపిస్తాడు, తప్పిస్తాడు, రక్షిస్తాడు. మనం దేవునితో మాట్లాడకుండా దేవా నాకు ఇది కావాలి, చూడండి ఒక అవసరం ఉందనుకోండి, మీరు ఏం చేస్తారు? నీకు ఏదైనా అవసర అవసరత కలిగి కొంచెం డబ్బు అవసరమైంది. మామూలుగా మనం ఏం చేస్తాం? డబ్బు అవసరం వస్తే ఏం చేస్తాం? మన తల్లిదండ్రుల దగ్గర వెళ్ళి అడుగుతాం, ఎందుకు డబ్బు కావాలి నాకు, అవసరం ఉందని చెప్తాము. నువ్వు అడిగినప్పుడు వారు ఏం చేస్తారు? నీకు కావాల్సిన డబ్బు ఇస్తారు. నువ్వు అడుక్కోకుండా వారు డబ్బులు ఇస్తారా? నువ్వు అడుక్కోకుండా మౌనంగా ఉంటే వారు ఏమైనా ఇస్తారా? ఏం ఇవ్వరు. అదేవిధంగా సేమ్ మన యేసుప్రభు వారు కూడా ఆయన దగ్గరకు వెళ్ళి నీకున్న ప్రాబ్లమ్స్ చెప్పినా, నీకున్న బాధలు చెప్పినా ఖచ్చితంగా దేవుడు ఏం చేస్తాడు? వింటాడు, వాటికి జవాబిస్తాడు. నువ్వేం చెప్పకుండా ప్రార్థించకుండా నాకు అన్నీ కావాలి ఆశీర్వాదాలు అంటే ఇస్తాడా దేవుడు? ఇవ్వడు. మన పరలోకపు తండ్రి గొప్ప దేవుడు ప్రియదేవుడు. కొన్నిసార్లు అడగకముందే మన అవసరాలను తీర్చే దేవుడు. ఆయన కనికరంతో కదలాడే దేవుడు. నువ్వు అడగకపోయినా నీ అవసరాన్ని తీర్చే దేవుడు. నువ్వు అడుగుతున్నావు ప్రతిరోజు నాకు ఆక్సిజన్, నా ఊపిరి, నువ్వు ఊపిరి పీలుస్తున్నాము, నువ్వు అడుగుతున్నావా నాకు ఊపిరి ఇచ్చినందుకు వందనాలని దేవుని ఘనపరుస్తున్నావా? లేదు, అడగడం లేదు. అయినా దేవుడు ఇస్తున్నాడు. నిన్ను ఏం చేస్తున్నాడు? నిన్ను సజీవ లెక్కలో పెట్టి నిన్ను కాపాడుతున్నాడు ప్రియ దేవుని బిడ్డ. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, ప్రియ సోదరి, ప్రభు మాట్లాడుతున్నాడు. మనం దేవుని దగ్గర అడగాలి, ప్రార్థన చేయాలి. అడిగితే అప్పుడు ఖచ్చితంగా అనుగ్రహించే దేవుడు మన దేవుడు. నువ్వు అడగకుండా ఉంటే సామెత ఉంది, అడగ అడగైంది అడగైంది అడగంది అమ్మాయినా అన్నం పెట్టదంట. నిజమే కదా? మనం కూడా దేవుని దగ్గర ఏం చేయాలి? అడగాలి. నీకు ఏం అవసరం కావాలో వాటి కోసం అడిగితే ఖచ్చితంగా ప్రభు నీకు కావాల్సిన ప్రతిదీ కూడా దేవుడు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. కాబట్టి ప్రార్థన నేర్పి మొదటిగా ఏం నేర్పిస్తున్నాడు ఆయన? క్రమాన్ని నేర్పిస్తున్నాడు. రెండోదిగా రెండోదిగా పోరాటం నేర్పిస్తున్నాడు. మూడోదిగా ప్రార్థన నేర్పిస్తున్నాడు. చూడండి మత్తయి సువార్తలో చివరిగా మనం చదువుకుందాం. మత్తయి సువార్త పదకొండు ఇరవై తొమ్మిది చదవండి దయచేసి. మత్తయి సువార్త ఇందాక మనం చదువుకున్నాం, పదకొండు ఇరవై తొమ్మిదో వచనం.
నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి.
నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడును గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును.
అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. ఏలయనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉన్నవి.
ఏలైనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగా ఉన్నది. హల్లెలూయా. కాబట్టి ఎవరి దగ్గర నేర్చుకోవాలంట?
ఆయన దగ్గర నేర్చుకోవాలి. ప్రభు అంటున్నాడు, నా యొద్ద మీరు నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. హల్లెలూయా. కాబట్టి ఆయన దగ్గర మనం నేర్చుకోవాలి, ఆయన దగ్గర కూర్చోవాలి. మనం ఏం మనకేమి రాదు, నిజంగా చెప్పాలి మనకేమి తెలియదు. కానీ ఎప్పుడైతే ఆయన దగ్గర కూర్చుంటామో, నేర్చుకోవాలనే ఆశ మనం ఎప్పుడైతే కలిగి ఉంటామో ఆయనే మనకు నేర్పిస్తాడు. అందుకే ప్రభు నా దగ్గర వచ్చి కూర్చోండి అయ్యా, మీకు నేర్పిస్తాను, మీకు విశ్రాంతి దొరుకుతుంది. ఎక్కడ వెళ్ళినా మనకు విశ్రాంతి దొరకదు. హల్లెలూయా. ఏ ప్రాంతానికి ఎంత నువ్వు చేసినా మనకు విశ్రాంతి దొరకదు. కేవలం ఆయన దగ్గర మాత్రమే, ఆయన సన్నిధిలో మాత్రమే మనకు విశ్రాంతి దొరుకుతుంది, నెమ్మది దొరుకుతుంది, సమాధానం, శాంతిని అన్నీ కూడా ఆయన దగ్గరే. కానీ ప్రియ సోదరి, ప్రభు మాట్లాడుతున్నాడు, నిజంగా మన క్రమాన్ని నేర్పించే దేవుడు, పోరాటాన్ని నేర్పించే దేవుడు, మూడోదిగా ప్రార్థన నేర్పించే దేవుడు మన దేవుడు. హల్లెలూయా. కాబట్టి దేవునికి మహిమ కలుగును గాక. నిజంగా ఆ విధంగా ఉండాలి ప్రభు మనతో కోరుతున్నాడు. కాబట్టి దేవుడి వాక్యాన్ని దీవించునుగాక. అందరు కళ్ళు మూసుకుందాం, పరీక్షించుకుందాం. Thank you Jesus. కాబట్టి అందరు కళ్ళు మూసుకుందాం, ఒక చిన్న ప్రార్థన చేద్దాం. ప్రియదేని బిడ్డ, ఒక చిన్న ప్రార్థన చేద్దాం. అందరు కళ్ళు మూసుకుందాం. ఎంతవరకు నాతో మాట్లాడవయ్యా, క్రమాన్ని నేర్పించే దేవుడవయ్యా, నా యొద్ద మీరు కూర్చోండి, అప్పుడు మీకు విశ్రాంతి దొరుకుతుందని మీరు మాటలు మాట్లాడావు. క్రమాన్ని నేర్పించే దేవుడవయ్యా, పోరాటాన్ని నేర్పించే దేవుడవయ్యా. మన దేవుడు పోరాటాన్ని నేర్పిస్తాడు. మూడోదిగా ప్రార్థన నేర్పిస్తాడు. ఒకవేళ ఇలాంటి గుణాలు, ఇలాంటి మనసు నీలో లేకపోతే ప్రభు దగ్గర అడుగు ప్రియదేవుని బిడ్డ. ప్రభు ఖచ్చితంగా మనకు నేర్పించే దేవుడు, ఖచ్చితంగా సాయం చేసే దేవుడు, ఖచ్చితంగా నీకేం అవసరమో వాటన్నిటిని అనుగ్రహించే దేవుడు ప్రియదేవుని బిడ్డ. అందరు కలిసి ప్రార్థన చేద్దాం. Thank you Jesus. గొప్ప దేవా, శక్తిగల దేవా, మీకు వందనాలు తండ్రి. ప్రతి ఒక్కరు నేర్పించే దేవుడు మన దేవుడు, క్రమాన్ని నేర్పించే దేవుడు. అక్రమం చేయవాళ్ళ నా యొద్ద నుండి తొలగిపోండి అంటున్నాడు. ఒకవేళ అక్రమంతో ఒకవేళ ఉంటే ప్రభు నీతో మాట్లాడుతున్నాడు, క్రమాన్ని నేర్పిస్తున్నాడు, పోరాటం నేర్పించే. యాకోబు విధంగా ప్రార్థనలో పో దేవునితో పోరాడి గెలుచుకున్నాడు. ఆ విధంగా ప్రార్థనలో మనం పోరాడి గెలుచుకోవాలి దేవుని దగ్గర నుంచి. ఒకవేళ ఏదైనా సమస్యతో ఒకవేళ ఉంటే దేవుని సన్నిధిలో పోరాడు, ప్రార్థనలో పెట్టు నీ మనవిని. దేవుడు ఖచ్చితంగా సమాధానాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. ప్రియదేవుని బిడ్డ, ప్రార్థన ఏ విధంగా చేయాలి నేర్పించే దేవుడు. కొంతమంది ప్రార్థన చేస్తున్న వారికి మనసుకు వచ్చినట్లుగా ప్రార్థన చేస్తుంటారు. అదే ప్రభు మాట్లాడుతూ ఆ విధంగా కాదు. నా మాటలు బట్టి మీకు వందనాలు.
ఆ మాటలు మా జీవితంలో నిరంతలుగా ఫలింపచేయండి అయ్యా. తన సాతాను ఆ మాటలు దొంగలించకుండా వాని పన్నాంగాలన్నింటినీ యేసు నామములో శపిస్తున్నామయ్యా. మీ కృప చూపించండి. మీ అద్భుతమైన మీ సన్నిధి చేత బిడ్డలందరినీ నింపి నడిపించండి అయ్యా. తను ఎంతమంది అయితే మీ సన్నిధికి వచ్చిన వారందరినీ నిత్యము ఆశీర్వదించండి అయ్యా. మీ సన్నిధిలో గడపడానికి ఎంతమంది అయితే వారందరినీ తాకండి, ముట్టండి నాయన. మీ సాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం. తన గొప్ప దేవ స్త్రీలుగా, సంఘంగా, సమాజంగా చేర్చి మమ్మల్ని అబ్బా తండ్రి అని పిలవడానికి నేను మీరు మాకు ఇచ్చిన సమయాన్ని బట్టి, యోగ్యతను బట్టి, అర్హతను బట్టి మీకు వందనాలయ్యా. మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లి. మమ్మల్ని మా కుటుంబాలు అత్యధికంగా ఆశీర్వదించండి అయ్యా. మీ సన్నిధి చేత మమ్మల్ని అందరినీ నింపి నడిపించమని, ఇప్పుడు వెళ్తుండగా మీ సన్నిధితో నింపి నడిపించమని మీకే ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తూ యేసు నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.